హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. ఏంటంటే నిన్న వచ్చిర్రు కదా, మా మ్యారేజ్ డే ఉండే, వాళ్ళు సారీస్ తీసుకొని వచ్చిర్రు. ఇగో ఈ సారీ అయితే కొరియర్ చేస్తా అని ప్యాక్ చేసిందంట. ఇక నేనే కలిసేసిస్తా, వాళ్ళ మ్యారేజ్ డేగా ఇంటికాడనే ఉంటారు అన్నట్టుగా వచ్చిర్రు. నిన్న అయితే వాళ్ళు కలిసిర్రు. దీంట్లోనైతే సారీస్ ఉన్నాయి, 3 సారీస్ ఉన్నాయంట. ఏమేం కలర్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నది అన్నది నేనైతే చూపిస్తాను మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం దీంట్లో ఎలా ఉన్నాయి అన్నది. అంటే క్వాలిటీ మెయిన్, మనకు కావాల్సింది క్వాలిటీ. ఇప్పుడు నేను చెప్పినాక అందరు మళ్ళీ అక్క క్వాలిటీ ఇలా ఉంది అలా ఉంది అని అనొద్దు. నాకు నచ్చితేనే నేను ఎలా ఉంటే అలా ఉందని చెప్తాను. ఓకేనా? ఇందులో వచ్చేసి 3 సారీస్ ఉన్నాయి. ఏమో స్లిప్ కూడా పెట్టింది, చూద్దాం ఆ స్లిప్ కూడా. ఇది వచ్చేసి మెత్తడి క్లాతే, అంటే ట్రెండింగ్, అంటే ఆల్రెడీ నడుస్తుంది అది. ఇది క్లాత్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. దీని మీద ఇది వచ్చేసి బ్లౌజు, ఇది మొత్తం సారీ. ఇలా వచ్చేసి ఏంటిది ఆలేరా జనగామా?
ఆలేరు.
ఆలేరు. ఇలా వచ్చేసి ఆలేరు. ఈ ఊరు వచ్చేసి ఆమెకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. ఇదిగో ఆన్లైన్ బిజినెస్ చేస్తుందంట. ఇది మాత్రం 600 ఫ్రీ షిప్పింగ్, ఎక్కడనైనా ఆల్మోస్ట్ ఎక్కడనైనా వేస్తుందంట. క్లాత్ అయితే బాగుందండి. పెయింట్ చూద్దాం. ఇట్లా అంటే అయితే పోవట్లేదు, ఇక బ్రష్ పెట్టి రుద్దితే పోతుందో ఏమో. అంటే ఇక ఉతుకుతప్పుడు వెళ్ళిపోతుండొచ్చులే, అంతో ఇంత వెళ్ళిపోకుండా ఎట్లుంటుంది. కానీ అంటనైతే అంటట్లేదు. ఇట్లా అంటేనైతే అంటుతలేదు, పోతలేదు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, 600 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? క్లాత్ అయితే చాలా బాగుంది. అంటే నాకు నచ్చితేనే బాగుందని చెప్తా, నచ్చకుంటే అస్సలు బాగాలేదని చెప్తా నేనైతే. ఓకేనా? ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, వావ్ బాగుందండి. ఇది వచ్చేసి ఓ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి కింద సైడ్ ఉన్నట్టు. క్లాత్ అయితే ఎట్లా అంటే ఇది మెత్తటి క్లాత్. ఇది వచ్చేసి ఎట్లుంది సారీ మొత్తం ఇది.
కింద చిన్న లేసు కింద అవుపిస్తుందా? ఇది ముడత ముడత క్లాత్, ఇది చిన్న లేస్ అనమాట. కింద టోన్స్ అక్కడక్కడ అక్కడక్కడ టోన్స్ వచ్చింది అనమాట. క్లాత్ అయితే బాగుంది. అంటే మనం డిజైన్స్ గాజులు వేసుకుంటాం చూసిరా, కొంచెం పీకేటట్టు అనిపిస్తుంది. గాజులు స్మూత్ వేసుకుంటే ఏం కాదు, లేదంటే ఇట్లాంటివి వేసుకుంటే ఏం కాదు, కానీ వేరేటి డిజైన్ వేసుకుంటే మాత్రం పీకుతుందేమో అనిపిస్తుంది పోగు. అంటే ఇది స్మూత్ క్లాత్ అన్నమాట, అందుకనేసి చెప్తున్నా. బాగుంది క్లాత్ అయితే. ఇది వచ్చేసి 450, 450 అంట. ఇది ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? 450 ఫ్రీ షిప్పింగ్ అంట. ఇది బాగానే ఉంది శారీ అయితే, క్లాత్ బాగుంది. కానీ అదే గాజులు, అది గాజులు పోగు పీకుతుంది, లేదంటే ఏం కాదు. మామూలుగా ఇట్లా వేసుకొని కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్, ఆల్రౌండ్ ఎక్కడనైనా. ఇది వచ్చేసి పట్టు సారీ. ఓహో, ఇది కూడా బాగానే అనిపిస్తుంది కలర్ కాంబినేషన్. చూద్దాం. పట్టు సారీ బాగుంది, బాగుందండి పట్టు సారీ. అంటే మనం పార్టీ వేర్గా జాబ్ మామూలుగా ఇట్లా ఏమంటారు ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ అలాంటికి, పెళ్ళిళ్ళకు ఇప్పుడు పట్టు సారీసే కదా కావాల్సింది. అది ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది మధ్యలో కొంగు, చెక్కుడు కొంగు. ఇది ఇంత ప్లెయిన్ ఇచ్చిండు వాడు. ఇది వచ్చేసి సారీ మొత్తం కింద గ్రీను, కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు వచ్చేసింది. ఇలా ఉంది క్లాత్ వచ్చేసి, బాగుందండి ఇదైతే. ఓవరాల్గా చీర మొత్తం అయితే ఇలా ఉంది, బాగుంది. క్లాత్ అయితే బాగుందండి, ఎట్లా కడితే అట్లా వచ్చేటట్టు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు బాగుంది. ఇది వచ్చేసి 800 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే క్లాత్ అయితే ప్రాబ్లం ఏం లేదు, క్లాత్ అయితే బాగానే ఉంది. అంటే ఇది చెక్కుడు కొంగు కాబట్టి ఇది ప్లేన్ ఇచ్చిర్రు అనమాట. అంటే ఇక్కడ లోపలికి సైడ్ ఉంటుంది కదా, ఇది ఇచ్చిండు. ఇది వచ్చేసి మన బ్లౌజ్ ఎట్లా అంటే అట్లా కుట్టించుకోవచ్చు అనమాట.
ఓకేనా? బ్లౌజ్ కూడా పెద్దగానే ఇచ్చిండు, బాగుంది. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా నచ్చలేదా అన్నది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఎలా ఉన్నది అన్నది క్లాత్ అయితే నేను చెప్తాను. కట్టుకుంటే ఎట్లా ఉంటే అట్లనే వస్తుంది, వేరేలాగా ఏం లేదు. బాగానే ఉంది, నాకైతే నచ్చింది. ఓకేనా? మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళ ఛానల్ వచ్చేసి శివ లాస్య హమ్ సారీస్ అండ్ వ్లాగ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోకు ప్రతి దానికి ఆమె రిప్లై ఇస్తుంది. ఆమె ఛానల్ చూడండి. ఓకేనా? Bye bye.